Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Exodus, chapter thirty-three, verse twenty-two.
ఈ దినం మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనము.
A small part of it.
దాంట్లో ఉన్నటువంటి కొంత భాగము,
I'll cover thee with my hand.
నా చేతితో నిన్ను కప్పెదను.
In Exodus thirty-three twenty-two,
నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనములో
God is responding to Moses' request to see his glory.
దేవుని మహిమ చూ చూసేటువంటి దాని విషయమైన మోషే మనవికి దేవుడిస్తున్నటువంటి స్పందన తెలియజేయబడుతుంది.
God agrees to reveal himself to Moses,
దేవుడు మోషేకు తను తాను బయలుపరుచుకోగోరాడు.
but with a significant safeguard to save Moses.
అయితే మోషేను కాపాడటానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విధానంలో ఆయన కనబరుచుకుంటున్నాడు.
God tells Moses that he will place him in the cleft of the rock.
దేవుడు మోషేను ఆ బండ సందులో ఆయనను ఉంచుతానని ప్రభు చెప్పాడు.
It is a small and sheltered space,
అదే ఒక చిన్న స్థలం, ఎంతో ఆశ్రయంగా ఉన్నటువంటి స్థలము.
and will cover him with the hand as he passes by.
ఆయన దాటి వెళ్ళు వరకు ఆ స్థలములో అతని చేతితో ఆయనను కప్పుతానన్నాడు.
So this act of covering Moses is a protective measure,
ఈ యొక్క మోషేను ఆ రీతిగా కప్పటం అనేటువంటిది అది కాపాడేటువంటి దానికి సూచనగా ఉంది.
ensuring that Moses is shielded from the full intensity of God's glory.
దేవుని యొక్క మహిమ యొక్క సంపూర్ణత నుండి ఆయన కొంత ఆ రీతిగా చూస్తే దాచబడినట్లుగా దేవుడు అది చేశాడు.
దాచబడతాడు. Because no human can fully withstand his God, I mean glory.
ఎందుకంటే దేవుని యొక్క మహిమను మహిమ ఎదుట ఏ మానవుడు కూడా నిలబడలేడు.
So God's hand here represents his care and protection.
ఇక్కడ చూస్తే దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క జాగ్రత్త, ఆయన యొక్క భద్రతను చూపిస్తా ఉంది.
And it is allowing Moses to experience a portion of his presence without being overwhelmed by it.
ఆ ఇంకా ఆ చూస్తే దేవుని యొక్క సన్నిధి తర్వాత దేవుని యొక్క భద్రతను మోషే తన యొక్క జీవితంలో అనుభవించినట్లుగా చేసింది కొంత మటుకు.
కొంత మట్టుకు. And this verse is a part of a profound encounter between Moses and God after the Israelites have sinned by worshipping the golden calf.
ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క బంగారు దూడను ఆరాధించడం ద్వారా పాపం చేసిన తర్వాత మోషే దేవుని ఎదుర్కొని ఆ తర్వాత వారిద్దరి మధ్యలో జరిగినటువంటి సందర్భము అదెంతో ప్రగాఢమైనటువంటి ఆ యొక్క సందర్భం అది.
It is a profound encounter. Despite this failure at Mount Sinai, that is in worshipping the golden calf,
ఆ బంగారు దూడను ఆరాధించేటువంటి ఆ యొక్క గొప్ప పాపం సీనాయి పర్వతం దగ్గర వారు జరిగించినా కూడా
Moses continues to intercede for the people and seeks a deeper understanding of God.
మోషే ఎడతెగకుండా దేవుని ప్రజల కొరకై దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ దేవుని గూర్చి ఇంకా అధికంగా ఆయన తెలుసుకుంటున్నాడు.
And he asked God, "Oh, show me thy glory."
ఓ దేవా, నీ మహిమను నాకు చూపించమని అడిగాడు.
God, recognizing Moses' sincere desire,
దేవుడు మోషే యొక్క యథార్థమైనటువంటి ఆ యొక్క కోరికను గుర్తించి
agrees to reveal his goodness, but uh, uh, he does it with a caution.
ఆయన త- తన యొక్క మహిమను చూపించడానికి ఆయన ఒప్పుకున్నాడు, కానీ ఒక జాగ్రత్తతో దాన్ని చేస్తా వచ్చాడు.
The cleft of the rock becomes a place of both safety
బండ సందు అనేటువంటిది చూస్తే అది భద్రతకు గుర్తుగా ఉంది.
and also a revelation to Mo- for Moses.
తిరిగి మోషేకు బయలుపరపు కూడా
So this event underscores the unique relationship Moses had with God.
మోషే దేవునితో తాను కలిగినటువంటి అసమానమైనటువంటి ఆ బంధుత్వాన్ని తెలియజేస్తా ఉంది.
Oh, where he was allowed to experience God's presence in ways that no one else did at that time.
ఆ సమయం వరకు కూడా ఎవరూ చేయనటువంటి విధానంలో దేవుని యొక్క మహిమను అనుభవించేటువంటి ఆధిక్యత పొందాడు.
This verse highlights some more things.
ఈ యొక్క వచనము ఇంకా కొన్ని సంగతులు చూపిస్తా ఉంది.
God's holiness and the necessity of protection when encountering His glory.
దేవుని యొక్క మహిమను ఎదుర్కొనేటువంటి ఆ సమయంలో, ఆ పరిశుద్ధతను ఎదుర్కొనేటువంటి సమయంలో దేవుని యొక్క భద్రత ఎలాగుంటుందో తెలియజేస్తా ఉంది.
Holiness. The cleft in the rock and God's hand symbolizes the limitations of human beings.
బండ సందులు తర్వాత దేవుని యొక్క హస్తం అంటే మానవుని యొక్క ఎంత హద్దుబాటు ఉందో తెలియజేస్తా ఉంది.
Yeah, in the fa- in the face of divine majesty, man is a small being.
దైవికమైనటువంటి ఆ యొక్క మహనీయత్వంలో చూస్తే మానవుడు చాలా చిన్న జీవి.
The cleft of the rock is needed, the hand of God is also needed.
అక్కడ బండ సందు అవసరము, తర్వాత దేవుని యొక్క హస్తం కూడా అవసరము.
It teaches that while God desires to reveal Himself to us,
దేవుడు తనను తానే మనకు బయలుపరచుకోవాలని కోరినప్పుడు
there are aspects of His nature that are too overwhelming for us and we cannot fully comprehend them.
దేవుడు దేవునిలో ఉన్నటువంటి కొన్ని సంగతులు పూర్తిగా మన యొక్క జీ మన యొక్క మనసు ద్వారా వాటిని గ్రహించలేము.
This verse also reflects the idea that God's presence is both powerful and also protective.
ఈ యొక్క వచనం చూస్తే దేవుని యొక్క సన్నిధి అది ఎంతో శక్తివంతమైంది, తిరిగి అదెంతో మనల్ని భద్రపరిచేదిగా ఉందని కూడా జ్ఞాపకం చేస్తుంది.
He desires to be known, He wants to show Himself,
ఆయన తన్ను తానే మనకు బయలుపరచాలని ఆయన కోరుతున్నాడు.
but also ensures that we are not harmed by His overwhelming holiness. He wants to protect us.
ఆయన తన యొక్క అత్యధికమైనటువంటి పరిశుద్ధత ద్వారా మనకి హాని కూడా కలగకూడదని ఆయన మనల్ని భద్రపరుస్తూ ఉంటాడు.
Yeah, this verse is rich in imagery and symbolism.
ఇది ఊహించే దాని వంటి విషయంలోనూ సాదృశ్య రూపకంగా కూడా ఎంతో ఐశ్వర్యవంతంగా ఉన్నటువంటి వచనము.
The cleft in the rock suggests a place of refuge and safety.
ఆ యొక్క బండ సందు అనేటువంటిది అది ఒక ఆశ్రయము దాగి ఉండేటువంటి చోటుగా అది ఉంది.
It is a small space carved out where Moses can be protected.
మోషే భద్రపరచబడటానికి ఒక చిన్న పగులుగా కొంత స్థలం అక్కడ ఉంది.
The act of God covering Moses with his hand is deeply personal and intimate.
దేవుడు తన యొక్క చేతితో మోషేను కప్పటం అనేటువంటిది ఎంతో లోతుగా వ్యక్తిగతంగా ఆయన జరిగించినటువంటి కార్యము.
It signifies his care and concern.
ఆయన తన పక్షాన కలిగినటువంటి ఆ యొక్క ఆ, జాగ్రత్త విషయమై తర్వాత పట్టింపును గురించి తెలియజేస్తా ఉంది.
The phrase, when my glory passes by,
నా మహిమ నిన్ను దాటి వెళ్ళుట వెళ్ళేటువంటి సమయం అంటే
that indicates movement and a moment of divine revelation,
అది దైవికమైనటువంటి బయలుపరుపు యొక్క క్షణము.
and one that is carefully managed to ensure Moses' safety.
అక్కడ చూస్తే మోషే యొక్క భద్రత విషయమే దేవుడు ఆయన నిశ్చయపరుస్తున్నాడు.
So, this careful choreography of the encounter emphasizes the balance between God's desire to reveal himself and his need to protect his servant.
అక్కడ చూస్తే దేవుడు తను తాను మోషేకు బయలుపరుచుకోవాలనుకున్నటువంటిది, తర్వాత తన దాసుడైనటువంటి మోషేను ఆయన భద్రపరచాలనుకున్న రెండు సంగతులు కూడా ఎంతో చక్కగా ఇక్కడ కనబడతా ఉన్నాయి.
How can I apply this truth to today's Christian?
ఈ సత్యాన్ని ఈ దినమైనటువంటి క్రైస్తవులంగా మనం ఎలాగ అన్వయించుకోవచ్చు?
Yeah, it speaks of God's protective nature.
అది దేవుని యొక్క కాపాడేటువంటి స్వభావాన్ని తెలియజేస్తుంది.
It encourages believers to seek God's presence with the assurance that He will guard them as they draw near to Him.
ఆయన యొద్దకు సమీపించినప్పుడు దేవుని యొక్క భద్రత అనేటువంటిది నిశ్చయమని అది తెలియజేస్తా ఉంది.
And also it encourages believers to seek God's presence.
దేవుని యొక్క సన్నిధిని వెదకేయడానికి కొరకై విశ్వాసులను అది ప్రోత్సహిస్తుంది.
This verse also challenges the Christians to recognize the holiness of God.
ఈ యొక్క వచనము దేవుని యొక్క పరిశుద్ధతను గుర్తించాలని విశ్వాసులకు సవాల్ చేస్తుంది.
And one has to approach Him with all reverence.
సమస్తమైనటువంటి గౌరవంతో ఆయనను సమీపించాలి.
We have to understand that His glory is both beautiful and also powerful.
ఆయన యొక్క మహిమ చూస్తే ఎంతో సౌందర్యంగాను, తర్వాత ఎంతో శక్తివంతమైనటువంటిది.
It invites believers to trust in God's care.
అది విశ్వాసులు దేవుని యొక్క జా ఆయన యొక్క కా భద్రత యందు నమ్మిక ఉంచాలని కోరబడుతుంది.
But knowing that He will reveal Himself in ways that both meaningful and safe for us.
ఆ ఆయన యొక్క మ- మార్గాలు చూస్తే అవి మనకి ఆయన తను తాను మనకు బయలుపరుచుకుంటాడు ఎంతో అర్ధసహితంగా.
He will reveal Himself in a meaningful way and also which is safe for us.
తర్వాత మనకి ఏది సురక్షితమో అలాగూ.
So this verse reveals God's love through His careful and protective actions.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ఆయనతో ప్రేమ కలిగినటువంటి ఆ యొక్క కార్యాల ద్వారా మన పక్షాన కలిగినటువంటి ఆ యొక్క ఆ- ఆ జాగ్రత్త తెలియజేస్తా ఉంది.
Yeah, by placing Moses in the cleft of the rock
మోషేను ఆ బండ సందులో ఉంచటము, ఆయన తన హస్తముతో కా దా- దాచి ఉంచటము,
and covering him with his hand, God shows that He is mindful of our limitations and needs.
దేవుడు మన యొక్క హద్దుబాట్లు, తర్వాత మన యొక్క అక్కర్ల యొక్క మా- ఆయన మనసు కలిగి ఉన్నాడని తెలియజేస్తా ఉంది.
His love is evident in the way He balances revelation with protection.
ఆయన యొక్క ప్రేమ చూస్తే ఎంత రుజువుగా ఉందంటే ఆయన యొక్క బయలుపరుపు భద్రతతో కూడా ఉంటుంది.
So ensuring that Moses can experience His presence without being harmed.
మోషేకు దేవుని యొక్క మహిమను ఆయన చూడగలిగినాడు, ఎటువంటి హాని లేకుండా చూడగలిగాడు.
And this protective love is the key aspect of God's relationship with His people.
దేవుడు తన ప్రజలతో కూడా ఆయన కలిగినటువంటి సంబంధానికి ఆయన చూపించేటువంటి ఆ యొక్క భద్రతే మూలము.
So He wants to be very close to His people.
ఆయన తన ప్రజలకు ఎంతో సమీపంగా ఉండగోరుతున్నాడు.
At the same time, He desires their well-being and He will safeguard their protection.
అదే సమయంలో వారు బాగా ఉండాలని, వారు భద్రంగా ఉండాలనేటువంటిది కూడా ఆయన కోరుతున్నాడు.
This verse we can see uh, is connecting to Jesus Christ also.
ఈ యొక్క వచనము యేసు ప్రభు వారికి కూడా స- సంబంధించి ఉంది.
Yeah, often he is referred as rock.
తరచుగా ఆయన బండగా పిలువబడ్డాడు.
So the one who provides ultimate protection.
ఆయనే మనకు సంపూర్ణమైనటువంటి ఆ యొక్క భద్రతనిచ్చేవాడు.
And through him we can be revealed of the glory of God.
ఆయన ద్వారా దేవుని యొక్క మహిమ మనకు బయలుపరచబడుతుంది.
Just as The cleft of the rock provided a safe place for Moses to encounter God,
ఏ రీతి అయితే మోషేకు ఆ బండ సందు దేవుని యొక్క మహిమను ఎదుర్కొనటానికి సహాయ ఆశ్రయంగా ఉండిందో,
Jesus provides the secure foundation and refuge for believers to experience God's presence.
దేవుని యొక్క సన్నిధిని ఆనందించడానికి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎంతో సురక్షితమైనటువంటి ఆ భద్రతను మనకిచ్చాడు.
Through Jesus, believers are shielded from the full weight of God's glory
యేసు ప్రభువారి ద్వారా విశ్వాసులు దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి మహిమ నుండి కాపాడబడుతున్నారు.
and allowing them to approach God with confidence and security.
ఎంతో నమ్మికతో తర్వాత భద్రతతో దేవుణ్ణి సమీపించటానికి అది అనుమతిస్తుంది.
So Jesus embodies both the protection and the revelation of God's glory.
విశ్వాసి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు చూస్తే ఆయన విశ్వాసి యొక్క భద్రత తర్వాత వారి యొక్క క్షేమాన్ని చూపి సూచిస్తా ఉన్నాడు.
Through Jesus Christ, we are accessible to uh, humanity and the divinity also.
యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మానవత్వానికి తర్వాత దైవికత్వానికి కూడా సమీపించటానికి ఆయన ఒక ఆశ్రయంగా ఆయన ఉన్నాడు.
Oh, so let us understand these things.
ఈ సంగతిని మనం అర్థం చేసుకోవాలి.
Yeah, so let us follow these principles.
ఈ నియమాలను మనం వెంబడించాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, though the Israelites, O Lord, trespassed thy command at Mount Sinai,
ప్రేమల పరలోకపు మా తండ్రి, ఓ ప్రభా, సీనాయి పర్వతం దగ్గర ఇశ్రాయేలు ప్రజలు నీ ఆజ్ఞకు అతిక్రమించినా కూడా
O Lord, seeing the desire in the heart of Moses,
మోషే యొక్క హృదయంలోని కోరికను చూసి,
O Lord, to see thy glory and to enjoy thy presence,
ప్రభా నీ మహిమను చూసి నీ సన్నిధిని ఆనందించాలని ప్రభా నువ్వు అన్నావు, నా సన్నిధి నీతో కూడా వచ్చును.
Lord, thou hast said, my presence shall go with thee. At the same time, when he wanted to see the glory, thou hast taken utmost care.
అదే సమయంలో ఆయన మహిమను చూడగోరినప్పుడు ప్రభా నువ్వు ఎంతో జాగ్రత్త వహించావు.
Thou hast kept him in the cleft of the rock.
ఆ బండ సందులో ఆయన ఉంచినావు.
They have kept, and the, you have kept your hand also so that he may not directly see the face of God.
నేరుగా దేవుని యొక్క ముఖం చూడకుండా ఆయన చేతి నీడలను కప్పుతా వచ్చావు.
Because, O Lord, he cannot withstand thy glory as human being.
Prabhu మానవుడుగా నీ యొక్క మహిమను చూసి ఆయన నిలిచి ఉండలేడు.
We thank you, O Lord, for your love.
ప్రభా నీ ప్రేమను బట్టి వందనాలు.
We thank you for thy desire to reveal thyself unto us.
ప్రభా నిన్ను నువ్వు మాకు బయలుపరచుకోవాలనేటువంటి ఆ కోరికను బట్టి వందనాలు.
We people who are living in the twenty-first century,
ప్రభా ఇరవై ఒకటో శతాబ్దం మేము
we are also filled with the glory of God.
మేము కూడా దేవుని యొక్క మహిమ చేత నింపబడి ఉన్నాం.
Wonderful promises thou art giving.
అద్భుతమైన వాగ్దానాలు మీరు మాకు ఇస్తున్నారు.
Help us to utilize them for thy glory and for our benefit.
ప్రభా నీ యొక్క మహిమ కొరకే, మా మేలు కొరకే వాటిని ఉపయోగించినట్లు సహాయపడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమలు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.